దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరుల చరిత్రను విద్యార్థులకు తెలియజేయాలని ఆర్ఎస్ఎస్ గ్రామీణ వికాస్ ప్రముఖ్ నీలకంఠ, టీడీపీ నేత, చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు అన్నారు. రాయదుర్గం పట్టణంలోని మధు థియేటర్లో సరస్వతి విద్యామందిరం విద్యార్థులు, ఆర్ఎస్ఎస్ సంఘ సేవకులు, బీజేపీ నాయకులతో కలిసి శంభాజీ మహారాజ్ జీవిత విశేషాలతో రూపొందించిన చావా చలనచిత్ర ప్రదర్శనలో పాల్గొన్నారు. గురువారం సాయంత్రం థియేటర్లో మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజ్ త్యాగాలను గుర్తు చేసుకుంటూ శంభాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, భారత్ మాతాకి జై అంటూ థియేటర్లో పెద్ద ఎత్తున నినదించారు. కార్యక్రమంలో సరస్వతి విద్యామందిరం ప్రధాన ఉపాధ్యాయులు ఆవుల రమేష్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింకా వసుంధరాదేవి, పలువురు ఆర్ఎస్ఎస్ సంఘ సేవకులు పాల్గొన్నారు.
छत्रपति शिवाजी महाराज के जय। भवानी जय भवानी भारत माता की।
హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
महाराज दुर्गपति प्रजाश्वपति भूपति प्रजापति सुवर्णरत्न श्रीपति अष्टावधान जागृत अष्टप्रधान वेष्टित न्यायालंकार मंडित शस्त्रास्त्र शास्त्र पारंगत राजनीति धुरंधर प्रौढ़ प्रताप पुरंदर क्षत्रिय कुलावतांस सिंहासनाधीश्वर राजाधिराज महाराज श्रीमंत श्री छत्रपति संभाजी महाराज की श्री छत्रपति संभाजी महाराज की श्री शिवाजी महाराज की भारत माता की भारत माता की।
वंदे वंदे मातरम मातरम।
మాతరం మాతరం. बोलो भारत माता की, बोलो भारत माता की। शंभाजी महाराज को, छत्रपति शिवाजी महाराज को जय। भवानी जय भवानी। हर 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 వందే.
ఈరోజు సరస్వతి విద్యామందిర్ విద్యార్థులు, అట్లాగే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం స్వయం సేవకులు, హిందూ బంధువులందరూ కూడా కలిసి చావా సినిమాకి రావడం జరిగింది. చావా సినిమాలో ఉన్నటువంటి హిందుత్వము, దేశభక్తి అందరికీ అర్థం కావాలి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, హిందువుల మీద జరుగుతున్నటువంటి ఏవైతే అఘాయిత్యాలు ఉన్నాయో వాటి పట్ల అవేర్నెస్ కోసం అందరం కలిసి రావడం జరిగింది. మనమందరం కూడా సంఘటితంగా ఉన్నప్పుడు ఏదైనా సాధించగలుగుతాము. దేశం కోసము ఏదైతే ప్రాణాలు అర్పణ చేశారో, తమ యొక్క జీవితాలన్నింటినీ కూడా త్యాగం చేశారో, ఎన్ని కష్టాలు వస్తే కూడా శంభాజీ మహారాజు లాంటి వాళ్ళు ఇందాక చూసాం చిత్రంలో, కాలి గోళ్ళని పీకారు, తర్వాత చర్మాన్ని వలిచారు, తర్వాత కళ్ళను పీకారు, నాలుకను కూడా కోశారు. అయినా కూడా ఆ యొక్క హిందుత్వం అనేటువంటి ఏదైతే ఉందో మతం మారకుండా హిందుత్వం కోసం నిలబడేటటువంటి గొప్ప వ్యక్తి శంభాజీ మహారాజు. శివాజీ యొక్క గుణాలన్నీ కూడా మొత్తం శంభాజీ మహారాజులో మనకి కనిపించాయి. వాటన్నిటిని ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. తద్వారా మేము కూడా ఐక్యంగా ఉంటాము, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం పనిచేస్తాము, హిందువుల్లో ఐక్యత ఉంటుంది అనేటువంటి ఒక భావన నిర్మాణం చేయడం కోసము ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా వచ్చాము. ఈరోజు సినిమాని వీక్షించాము. అందరిలో కూడా ఆ యొక్క ఉత్సాహము, ఎవరైతే ప్రాణాలు తెగించి ఈ దేశం కోసం అర్పణ చేశారో ఆ యొక్క జీవితాన్ని, ఆ స్ఫూర్తితోటి మేము కూడా ఆ విధంగా ఉండడం కోసం ప్రయత్నం చేస్తాము. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, వందే వందే. చెప్పు.
దేశం కోసం పోరాడేటువంటి స్వదేశీ రాజు గురించి కానీ, మన యొక్క ఛత్రపతి శివాజీ కానీ, మన యొక్క రాణా ప్రతాప్ సింగ్ కానీ, ఇలాంటి చరిత్ర మన పిల్లలకు అందించడం లేదు. ఇరవై నాలుగు గంటలు మొఘలాయల చరిత్ర మనం చదువుతున్నాం, అక్బరు, బాబరు, జహాంగీర్ గురించి చదువుతున్నాం, కానీ చరిత్ర అసలైన చరిత్ర లేదు. ఈ చరిత్ర రాసిన కూడా మన వాళ్ళు కాదు. కాబట్టి అసలైన చరిత్ర చదవాలి. అసలైన చరిత్ర మన దేశం కోసం పోరాడిన మహానుభావుల గురించి చరిత్ర రాయాలి. చరిత్రను వక్రీకరణ చేశారు. కాబట్టి ఈ దేశం కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. ఛత్రపతి శివాజీ మహారాజు, రాణా ప్రతాప్, అలాగే ఈ స్వదేశం కోసం పోరాడినటువంటి ఆ ఛత్ర మన రాణా మన యొక్క భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, ఇలాంటి వాళ్ళ చరిత్ర గురించి పిల్లలకు అందరూ రావాలి. కాబట్టి ఈ చరిత్ర మారాలని కోరుకుంటున్నాం. జై భారత్ మాతాకి జై.
నింపాలి. ఇప్పుడు ఇది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఇదే. పాఠ్యపుస్తకాలు ఇప్పటి నుంచి మన యొక్క పిల్లల్ని ఈ యొక్క పాఠ్యపుస్తకాల్లో చదివితే, వాళ్ళు చదివితే ఆ యొక్క వీరగాథల గురించి చ- చరిత్రను తెలుసుకోగలుగుతారు. తద్వారా ఆ యొక్క భావనలు వాళ్ళలో కలుగుతాయి. కాబట్టి అప్పుడే మన యొక్క దేశము సురక్షంగా ఉంటుంది, హిందుత్వం నిలబడుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క ఏదైతే ప్రభుత్వాలు ఉన్నావో ఇప్పుడు ఇప్పటి నుంచి ఆ యొక్క చ- పాఠ్య పుస్తకాల్లో మన యొక్క వీరుల గాథలు, చరిత్ర గాథలు, హిందూ ధర్మం గురించి బోధించిన మహావీరుల కథలు ఇవన్నీ పాఠ్య పుస్తకాల్లో చేర్చవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఇట్లు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, రాయదుర్గం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.